పెట్టావమ్మా మహాతల్లి టీవీ? నిన్న మొన్నదాకా పుట్టినరోజు పార్టీలు అన్నావు, అయిపోయాయి. ఇప్పుడైనా బుక్ తెద్దాం అనుకుంటే టీవీ పెట్టి కూర్చున్నావు. సరే ఇంక నీ ఇష్టం. ఓ బుక్ తెద్దామని, ఓ గంట సేపు అయినా చదువుకుందామని ఏమీ ఉండదు ఇంక నీకు. ఇట్లా అవ్వలేదు. ఇలాగైతే నేను తీసుకెళ్ళి అసలు ఆడతాను.
ఏంటమ్మా?
ఏంటమ్మా అంటే ఏంటమ్మా అసలు ఏమనుకుంటుంది అసలు? దీన్ని సంగ చెప్తాను కూడా. మార్క్స్ చూస్తే మార్క్స్ ఏం లేవు, వెళ్ళి టీవీ చూస్తున్నా. ఏంటి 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 అంటున్నాను అసలు? ఇది తెలుగు ఏంటి? తెలుగు 20కి ఎంత? ఇవి 20కి 15 తెలుగు. ఇవి మ్యాథ్స్ 20కి ఎంత? 10. ఏం చదువుతావు ఇంకా? ఇవి ఎన్ఎస్ ఎన్ఎస్ బతికిరావు నీకు. ఎన్ఎస్ 7 మార్కులు. ఏమనుకున్నావు అసలు? ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? చెప్పిన మాట అనుకుంటాను. పుస్తకం తీసి చదువుతున్నావు రోజుకో గంట కానీ తలపోటు తెప్పించేస్తాం. తీసుకెళ్ళి హాస్టల్ వేసేస్తాను, అప్పుడు నీకు తెక్క కుదురుతుంది. అలాగే ఉండు, హాస్టల్ అయిపోతే అప్పుడు నన్ను అడుగు. చదువులేదు ఏం లేదు. ఏం చేస్తుంది ఇది అసలు? ఇట్లా లోపలికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం డబ్బులు కెళ్ళికెళ్తున్నావు ఇష్టం వచ్చినట్టు? ఎందుకు చేస్తావు డబ్బులు నువ్వు? డబ్బులు ఏం చేస్తున్నావు నువ్వు? మాట్లాడు. నీకే అడుగుతుంటా, ఇష్టం వచ్చినట్టు బ్యాగులు తడివేసి అవి తడివేసి ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? చదువు చదువు కానీ బ్యాగులు మాత్రం తడుగుతున్నావు. ఎందుకు డబ్బులు దేనికి నీకు ఇప్పుడు? మాట్లాడు. డబ్బులు ఏం చేస్తున్నావు చెప్పు. కొట్టానంటే డబ్బులు ఏం చేస్తున్నావు? డబ్బులు ఏం చేస్తున్నావు?
కావాలి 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 కావాలి.
దేనికి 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 చెప్పు. దేనికి కావాలి నీకు? దేనికి ఇవ్వను నేను. ఎందుకో చెప్పు, ఎందుకో చెప్పు ముందు. ఇవ్వను. దేనికి కావాలి? ఏం కావాలి నీకు? డబ్బులు దేనికి తెస్తున్నావు నువ్వు? ఎందుకు తెస్తున్నావు నువ్వు? పనేంటి? ఇష్టం వచ్చినట్టు బ్యాగులు తడివేద్దాం. అసలు ఎందుకు తెస్తున్నావు నువ్వు? ఏం పని నీకు?
హాస్టల్కి పంపించేస్తానన్నావు కదా,
మరి నువ్వు చదవకపోతే పంపించేస్తాను. మరి ఇంట్లో ఎట్టి కూర్చుంటానేంటి? హాస్టల్కి పంపించేస్తే బట్టలు బట్టలు ఏముండవు, టీవీలు గీవీలు ఏముండవు. వారానికి ఒక రోజు పంపుతారు ఇంటికి అంతే. డబ్బు పంపించకపోతే కూర్చుంటావేంటి?
పంపించేస్తానన్నావు కదా హాస్టల్కి.
నీ ఇంట్లో పెట్టుకుంటావేంటి? నీళ్ళడిదాన్ని ఇంకా చదువులేదు ఏమి లేదు, ఎందుకు పెట్టుకుంటావు నీళ్ళడిదాన్ని?
పంపించకపోతే కూర్చుంటాను ఇంకా ఇంట్లో. ఓ డబ్బులు తగిలేస్తుంది ఏంటో ఫోన్.
హాస్టల్ పంపించేస్తాను అన్నావు కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను అప్పుడు.
మరి అందుకని డబ్బులు అట్టుకెళ్ళిపోతావా? ఏం కొనుక్కు తింటావు అక్కడ గడ్డి?
ఏమంటే నాకు నచ్చినవి కొనుక్కుంటాం.
అని నచ్చి కొనుక్కు తినేస్తావు ఇంకా. అందుకని అడగకుండా డబ్బులు తీసాడువే నీ ఇష్టం వచ్చినట్టు. తీసేమంటే చెప్తాను ఈ సంగతి.
The next day.
ఆగు, ఏంటో కెలికేస్తున్నావు? లేక తిండే మనకి తిండి టీవీ అంతే, ఇంక వేరే ఉద్యోగం ఏం లేదు. సరే తీసుకో, నీకు నచ్చేది తీసుకుని తిను, గమ్మున తినే పుస్తకం స్నానం చేయక.
A few moments later.
అమ్మయ్యా, ఫ్రెష్ అయిపోయాను. అమ్మ ఏం చేస్తుంది ఒకసారి చూద్దాం. ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నానమ్మా, వంట చేయాలి కదా మరి, వంట చేస్తున్నాను. ఏ దేనికి
ఏం లేదమ్మా, ఏం లేదు. అమ్మ పని చేసుకుంటుంది కాబట్టి కాసేపు ఏం చేస్తుంది, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటా.
లేదనుకుంటా వెళ్ళింది. అసలు ఏం చేస్తుంది పిల్ల? చదువుకుంటుందా ఏం చేస్తుంది? చూస్తాను అసలు ఏం చేస్తుందో. నేను సంగతి చెప్తాను చదువుకోకపోతే. పట్టుకున్నావమ్మా మహాతల్లి. నిన్నేమో టీవీ ఫోన్లో సరే ఇవాళ స్కూల్ నుంచి వచ్చి ఏదో తిండి అన్నాం, సరే అని ఊరుకున్నాను. ఫ్రెష్ అప్ అయ్యాక పుస్తకం తెస్తామంటే ఫోన్ పట్టుకున్నాం. నీ 10th అసలు ఎలా పాస్ అవుతావు అనుకుంటున్నావు నువ్వు? ఇంక ఫోన్లు టీవీలు ఇంక ఇయ్యే మన జీవితానికి, ఇంకేం లేవు. అసలు పట్టించుకోవడం లేదు, తిడుతుంటే నేను కాదంటే ఊరుకుంటున్నావు అంతే. ఏం చేస్తావో చెయ్యి, ఈ రాసేస్తావా ఫోన్లో రాసే ఎగ్జామ్లు. ఏం మనిషో ఏంటో.